ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. పూజ చేసేటప్పుడు ఎలా జరిగితే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నట్లో ఇప్పుడు చూద్దాం. ఎవరైతే భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుణ్ణి పూజించడం మాత్రం మర్చిపోకండి. ఏదో ఒక రోజున మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అయితే మన ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఆ దేవుడు ముందుగానే కొన్ని సంకేతాలను పంపిస్తాడట. ఆ శుభ సంకేతాలను గుర్తిస్తే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి కోట్ల ఆస్తులు కలిసి వస్తాయి. మీరు చేసే పూజలకు దేవుడు ఎలాంటి సంకేతాలను తెలియజేస్తాడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి 3 గంటల నుండి 4:30 నిమిషాల వరకు, అంటే 4:30 గంటల నిమిషాల మధ్యలో ఎవరికైనా మెలకువ వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం. ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి. దీపారాధన సమయంలో మీ కంటి నుండి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందట. ఇక మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతున్నాయి అని అర్థం. అలాగే దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఒక్కోసారి దేవుని ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. అంటే దేవుని పటంలో చిరునవ్వు కనిపిస్తుందన్నమాట. అలాంటి సమయంలో దేవుడు నవ్వినట్టు మనకు అనిపిస్తే శుభం భావించాలి. ఎవరికైనా ఇలా కనిపిస్తే మాత్రం ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతున్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే పూజ గదిలో దీపం వెలిగించినప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది. ఇలా జరిగితే అశుభంగా భావించాలి. ఎందుకంటే అలా పూజలో మీ చెయ్యి కాలితే మీరు ఏదో తప్పు చేస్తున్నారని అర్థం. వెంటనే ఆ తప్పును సరిదిద్దుకుని ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా మనసులో అనుకుంటూ పూజ మొదలు పెట్టాలి. అలా మొదలు పెడితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అలాగే మీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే ధన రూపంలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జలు శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. మీకు గజ్జల శబ్దం వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి రాబోతుందని సంకేతం. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తారు. అలా అనిపిస్తే మాత్రం మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి.
అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం అలానే వెలుగుతూ ఉంటుంది. అలా జరిగితే మాత్రం చాలా అదృష్టమని భావించాలి. మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని మనం అర్థం చేసుకోవాలి. అలాగే పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలు దేవునికి ఆశీర్వాదం. అలాగే దేవుడు మీకు ఆశీర్వాదం కలిగించి ఎప్పుడూ ఏ కష్టాలు రాకుండా చూసుకుంటానని అర్థం. మీ పూజలు దేవుడికి సంతోషంగా ఉన్నాయని, మీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుడు పటం నుండి పువ్వులు పడితే చాలా శుభ సంకేతంగా భావించాలి. దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం అందించినట్టే. ఈ పువ్వులను దేవతలు ఆశీర్వాదంగా భావించి కళ్ళకద్దుకుని ఆ పువ్వులను తీసుకెళ్ళి మనం డబ్బులు ఎక్కడైతే పెడతామో ఆ బీరువాలో పెడితే మన ఇంటికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో డబ్బు లోటే ఉండదు. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తాయి. పూజ సమయంలో ఆవలింతలు వస్తే మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నాయని అర్థం. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి దేవుని కుంకుమ చేజారి కింద పడుతుంది. అది చాలా అశుభంగా భావించాలి. పూజ సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు సమస్యలు రాబోతున్నాయని మనం గ్రహించి ముందుగానే ఆ భగవంతుని నా భర్తకు ఏమీ జరగకూడదని అనుకుని ఆ కింద పడిన కుంకుమను చీపురుతో కాకుండా ఏదో క్లాత్తో కానీ చేతితో కానీ ఎత్తి పారుతున్న నీటిలో కలిపితే ఎలాంటి దోషం ఉండదు. అలాగే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. పూజలో దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు. దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉందని అర్థం. అలాగే మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంటికి డబ్బు రాబోతుందని సంకేతం. బల్లులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం చేసుకోవాలి. మీ పూజా గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని, జీవితంలో గొప్ప స్థాయికి ఎదగబోతున్నారని అర్థం చేసుకోవాలి. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముందుకు వచ్చి కాకి అరిస్తే ఏదైనా ఆహారాన్ని ఆ కాకికి పెట్టండి. దేవతలు ఆశీర్వాదం ఎప్పుడూ మీ ఇంటిపై ఉంటుంది. మనలో చాలామంది కలలో దేవతలు కనిపిస్తూ ఉంటారు. మీ కలలో దేవుళ్ళు కనిపిస్తే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని, శుభ సంకేతం మనకి ముందుగానే అందజేస్తున్నట్టుగా మనం ఏదైనా మంచి శుభవార్తను వినబోతున్నారని అర్థం చేసుకోవాలి.
దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి దీపం నుండి శబ్దాలు వస్తాయి. ఇలా అస్సలు రాకూడదట. దీపం ప్రశాంతంగా వెలగాలి. అంతేగాని శబ్దం చేస్తూ దీపం వెలిగితే పూజలో తప్పులు చేస్తున్నారని మనం తొందరగా అర్థం చేసుకుని తప్పును సరిదిద్దుకోవాలి. దేవుని పూజలో కొబ్బరికాయ కులితే కంగారు పడవలసిన అవసరం లేదు. వెంటనే దాన్ని తీసి పాడేసి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని కొత్త కొబ్బరికాయను కొట్టండి. ఇంకా ఎలాంటి దోషం ఉండదు. అలాగే దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటే మీరు పెట్టిన ప్రసాదం దేవుడు స్వీకరిస్తున్నాడని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో ఒకే చోట 3 బల్లులు కనుక కనిపిస్తే లక్ష్మీదేవి తొందరలోనే మీ ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే తులసి మొక్క దగ్గర బల్లులు కనిపించినా మీ ఇంటి మీద లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. లక్ష్మీదేవి స్వరూపమైన తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి కీడు జరగబోతుందని ముందుగానే సంకేతం అందజేసినట్టే. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి మన చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టాలు జరగబోతున్నాయని అర్థం చేసుకోవాలి. మీరు ఎక్కడైనా గుడ్లగూబ కనిపించినా మీకు మంచి జరగబోతుందని శుభ సంకేతం. మీ ఇంట్లో అకస్మాత్తుగా ఎలకలు కనిపిస్తే అది దురదృష్టానికి సంకేతమట. తరచూ మీ ఇంట్లో ఎలకలు కనిపిస్తే భవిష్యత్తులో ఏదో చెడు జరగబోతుందని అర్థం. చూసారుగా ఫ్రెండ్స్, పూజ చేసే సమయంలో ఎలాంటి సంకేతాలు కనిపిస్తే మన ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని, పూజలో దోషాలు జరిగితే ఎలా నివారణ చేసుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అనే కామెంట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. శుభదినం.